Hi friends, welcome to the Wire Telugu channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. పిల్లల కోసం తపిస్తూ ఎన్నో ఆశలతో ఫర్టిలిటీ సెంటర్లను ఆశ్రయించే దంపతుల కథలు మనకు తెలుసు. వారి జీవితంలో వెలుగు నింపాలని వైద్యం వైపు చూసే వారికి ఇవే చివరి ఆశ. కానీ ఆ ఆశను ఆయుధంగా మార్చుకుని అవినీతి, మోసం, అక్రమాల కోసం వినియోగిస్తున్న ఫెర్టిలిటీ కేంద్రాలు ఇప్పుడు ప్రమాదకరంగా మారిపోతున్నాయి. నమ్మకాన్ని వ్యాపారంగా మలచిన ఈ వ్యవస్థ నిస్సహాయమైన కుటుంబాలను మానసికంగా, ఆర్థికంగా ఎలా నాశనం చేస్తోందో అనే దానికి తాజా ఉదాహరణ సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో జరిగిన ఘటన. ఇది కేవలం వైద్య విఫలం కాదు, ఇది నైతికంగా మనసు కలవరపెట్టే మోసం. ఈ సంఘటన ద్వారా ఒకవేళ మీరే బాధ్యులైతే ఎలా అనిపిస్తుందో ఊహించుకోండి. ఈ రోజు ఈ వీడియోలో అచ్చంగా నిజ జీవితంలో జరిగిన ఈ అరాచకం వెనుక నిజాలను తెలుసుకుందాం. సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ అనే పేరు చెప్పుకుంటూ నడుస్తున్న ఫెర్టిలిటీ క్లినిక్ లో ఒక దంపతుల జీవితం తలకిందులయ్యింది. తాము ఇచ్చిన శృంగార స్రావ్యాన్ని, స్పర్మ్ను ఉపయోగించి తాము జన్మనిచ్చే పిల్లలు తమవే కావాలన్న నమ్మకంతో వారు అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు. కానీ పిల్లలు పుట్టిన తర్వాత వారి ముఖ ఛాయల, శరీర లక్షణాలు చూసి వారిలో అనుమానం కలిగింది. డిఎన్ఏ టెస్ట్ చేయించగా నిజం బయటపడింది. వారి స్పర్మ్ను కాకుండా మరో వ్యక్తి స్పర్మ్ను ఉపయోగించి పిల్లలను సృష్టించారని తేలింది. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు పూర్తిగా దిగులు పడ్డారు. న్యాయపరంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇలాంటివి ఇంకా ఎన్నో వెలుగు చూడకుండా చీకట్లోనే మిగిలిపోతున్నాయి. బాధితులు తమ సమస్యను బయట పెట్టడానికి కూడా భయపడుతున్నారు. ఫెర్టిలిటీ సెంటర్లలో నిబంధనల ఉల్లంఘన, సరైన డాక్యుమెంటేషన్ లేకపోవడం, పేషెంట్ అవగాహన లేకుండా నిర్ణయాలు తీసుకోవడం అనేది పరిపాటి అయ్యింది. ఎవరి స్పెర్మ్, ఎగ్, ఎంబ్రోయినో ఎవరి కోసం వాడుతున్నారు అన్నది పూర్తిగా డాక్టర్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక సరోగసీ పేరుతో మరొక ఆర్థిక, మానవీయ అణచివేత కొనసాగుతోంది. పేద మహిళలను లక్షల రూపాయల ప్రభావాలతో ప్రలోభాలు పెట్టి ఆకర్షించి ఒప్పందాలు చేయించి చివరకు తాము హక్కులే లేని పరిస్థితిలోకి నెట్టేస్తున్నారు. కొంతమందికి డబ్బు ఇవ్వకుండా తరిమివేస్తున్నారు. మరికొందరికి పిల్లల్ని ఒక్కసారైనా చూడ్డానికి అనుమతించకుండా చట్టాల పేరుతో దూరం చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, ఈ వ్యవస్థల ద్వారా పుట్టిన చిన్నారులను విదేశాలకు అక్రమంగా పంపే ముఠాలు కూడా ఉన్నట్లు నిఘా సంస్థలు చెబుతున్నాయి. ఈ వ్యవస్థలలో ఉన్న లోపాలకు కేవలం వైద్య విఫలం మాత్రమే కాదు, ఇది నమ్మకాన్ని చించేసే మోసం. ఒక తండ్రి తన సంతానంపై అనుమానం కలగడం, ఒక తల్లి తాను మోసిన గర్భం గురించి అసత్యం తెలుసుకోవడం, ఇవన్నీ వారి జీవితాన్ని శాశ్వతంగా దెబ్బతీయగల విషయాలు.
ఇది కేవలం వ్యక్తిగతం కాదు, మన సమాజమే ప్రశ్నించాల్సిన అంశం. ఇలాంటి అరాచకాలు జరుగుతుంటే మనం ఎవరిని నమ్మాలి? ఎవరికి మన శరీరం, మన భవిష్యత్తు అప్పగించాలి? ఇది ఎవరైనా ఆలోచించాల్సిన సమయమైంది. అవును, సైన్స్ మనకు ఆశ ఇచ్చింది, కానీ ఆ ఆశను వ్యాపారంగా మలచిన వారికి ఈ వ్యవస్థలో స్థానం ఉండకూడదు. ప్రజలు మేల్కొనాలి, బాధితులు ధైర్యంగా ముందుకు రావాలి, ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఇది కేవలం ఒక ఫర్టిలిటీ కేంద్రం తప్పు కాదు. ఇది మన న్యాయ వ్యవస్థ, ఆరోగ్య శాఖ మరియు సమాజం ముందున్న ఓ పరీక్ష. నిజమైన న్యాయం కోసం ఇదే సమయం. చూసారు కదండి, పిల్లల ఆశతో వెళ్లిన వారు ఎలా దారుణంగా మోసపోతున్నారో. ఇది కేవలం ఒక సంఘటన మాత్రమే, ఇలాంటివి ఇంకా ఉన్నాయి. నిజాలు బయటకు తీసుకురావడమే మా బాధ్యత. The wire Telugu channel ఈ కథను మీ ముందుకు తెచ్చింది. ఇలాంటి మరిన్ని అసలు సంగతుల కోసం, సత్యాన్వేషణ కోసం మాతోనే ఉండండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. ఇంకా చాలా మంది ఈ నిజాన్ని తెలుసుకోవాలంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.